ఈరోజు బంద్ విధంగా ఉండబోతుంది?
బంద్ సూపర్ సక్సెస్ అవుతుంది. ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళు డిక్లేర్ చేశారు. ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అవుతుంది వాళ్ళు డిక్లరేషన్ వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేక మళ్ళీ ఈరోజు వాళ్ళే బంద్కు పిలుపునిచ్చినారు. దొంగ అంటే దొంగ, మేమే దొంగ అన్నట్టుగా వాళ్ళే కనిపిస్తుంది. ఈ బీసీ రిజర్వేషన్లు ఇచ్చే వరకు మేము పోరాటం ఆపమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఒకవైపు దానిపైన క్లారిటీ ఇవ్వడం లేదని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది కదా.
కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు బీసీ కృష్ణయ్య గారు పోయి చెప్పి ఆఫీస్లో అడగంగానే వాళ్ళు కూడా మద్దతు తెలిపారు బీసీ సంఘాలకు మొత్తానికి, బీసీ జేఏసీకి.
ఇది పరిస్థితి అంటే బీసీ జేఏసీ కూడా మద్దతు తెలిపిందనే కోణంలో చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎట్లా ఉండబోతుంది అంటారు ఈ బంద్?
ఉద్ధృతంగా ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాం. అటు బీజేపీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ కానీ, అన్ని పార్టీలు, అధికార పార్టీ, అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దొందు దొందే అన్నట్టున్నాయి. ఇప్పటి వరకు కూడా గవర్నర్కు 9 జీవో పోయింది. ఆ జీవో ఏం కూడా దాని మీద సమాధానం లేదు. కోర్టుకు పోయిన వాళ్ళు వాళ్ళే, కోర్టు నుంచి సుప్రీంకోర్టుకు పోయిన వాళ్ళు వాళ్ళే. రాజకీయ పార్టీలన్నీ దొంగలే. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం రాజకీయ పార్టీలకు, కేంద్ర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అధికార పార్టీ వాళ్లకు, కేంద్రంలో ఉన్న వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. బీసీలు అంటే మామూలు వాళ్ళు కాదు, సింహాలు. ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది మీ యొక్క కౌంట్ డౌన్. రాజకీయ పార్టీలో 42% అమలు చేయకపోతే ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేద్దాం. గడప గడపకు పోతాం, మీ ఇళ్ళకు పోయి ఉద్ధరిస్తాం, మిమ్మల్ని కూడా ఎటు కూడా నిర్బంధం చేస్తాం, ఎటు కూడా తిరగనివ్వం. కాబట్టి చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం, తప్పకుండా ఈ ఇంకా రాబో కాలంలో ఇంకా కూడా ఉధృతం చేద్దాం. జై బీసీ, జై జై బీసీ.
ఒకవైపు కేంద్ర ప్రభుత్వము సహకరిస్తలేదని ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదని కేంద్ర ప్రభుత్వం అంటుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బీజేపీ పార్టీది ముమ్మాటికి బీసీ వ్యతిరేక పార్టీ. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి 6 నెలలు అయింది. ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్కు పంపి నెలన్నర అవుతుంది. ఈ రెండు బిల్లులు పెండింగ్ పెట్టి బీసీలకు వ్యతిరేకంగా ఇవాళ మళ్ళీ బీసీ బంద్లో పాల్గొంటున్నాను బీజేపీ చెప్పడం నిజంగా సిగ్గుచేటైన విషయం. వాస్తవానికి పార్లమెంట్లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చితే ఈ 42% బీసీలకు లాభం జరిగే విధంగా అవకాశాలు వస్తాయి. కానీ అందుకు విరుద్ధంగా ఇక్కడ గవర్నర్ను కీలుబొమ్మగా ఉపయోగించుకుంటూ కేంద్రంలో చట్టం చేయకుండా దొంగే దొంగ అని అరిచినట్టు ఉంది ఈ ప్రవర్తన. బీసీలకు వ్యతిరేకమైన పార్టీ, రాజ్యాంగ వ్యతిరేకమైన పార్టీ, మతోన్మాద పార్టీ, ఇలా రాజ్యాంగ యంత్రాంగం మొత్తం కూడా వాళ్ళ కీలుబొమ్మలుగా పనిచేయించుకుంటూ ఇలా బీసీ వ్యతిరేకంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు కూడా బీజేపీ వైఖరిని ఖండించాలి. బీజేపీ ద్వంద్వ వైఖరిని ఎక్కడికక్కడ గ్రామ గ్రామాన ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బీజేపీ పార్టీని వార్డు మెంబర్ నుండి ఎంపీ ఎన్నికల వరకు కూడా రాజకీయంగా బొందబెట్టాల్సినటువంటి అవసరం ఈ బీజేపీ ఈ బీసీ ప్రజలకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొత్తం ఇది పరిస్థితి. కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇదే విధంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా బంద్ సక్సెస్గా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు బందోబస్తు అయితే వెంబటిన ఉండి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. బీసీ బిల్లు 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా ఈ బంద్ కొనసాగుతుందని ఒకవైపు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన నేతలు అయితే బీసీ నేతలు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిషోర్తో కలిసి రవీందర్, rajnews, కరీంనగర్.